హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అతీంద్రియంకు స్వాగతం. మన కంటికి కనిపించని లోకం, మనకు వినిపించని శబ్దాలు, మన చుట్టూ తిరుగుతున్న ఆ ఆత్మల గాథలు, సత్యం, అపార్థం, భయం ఇవన్నీ కలిసినప్పుడు పుడుతుంది అతీంద్రియం. ప్రతి వీడియోలో మీరు వినబోతున్నది నిజ జీవితంలో చోటు చేసుకున్న మర్మమైన సంఘటనలు, హారర్ స్టోరీస్, ఇంకా అర్థం కాని రహస్యాలు. కాబట్టి భయాన్ని ఆస్వాదించడానికి సిద్ధం కండి. ఇప్పుడు అతీంద్రియ లోకంలోకి అడుగు పెడదాం. ఇది అతీంద్రియం, భయానికి కొత్త రూపం. ఈరోజు మనం చర్చించుకునే యథార్థ సంఘటన ఆగస్టు రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఇది గూడూరు విజయవాడ మధ్య రైల్వే ట్రాక్లో జరిగిన యథార్థ సంఘటన. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మీ నిజ జీవితంలో జరిగిన అనుభవాల్ని క్రింద కామెంట్స్లో తెలియజేయండి. ఇక కథలోకి వెళదాం. సమయం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలు. గూడూరు నుండి విజయవాడ వైపు బయలుదేరిన ఒక ప్యాసింజర్ ట్రైన్ ట్రాక్ మీద వెళ్తోంది. ఆ రాత్రి మబ్బుగా ఉన్నది. చిన్న చినుకులు కురుస్తున్నాయి. గాలిలో ఏదో దుఃఖం లాంటి భారం ఉంది. ట్రైన్లో ఉన్న కండక్టర్ రమణ అనుభవం గల వ్యక్తి. కానీ ఆ రోజు అతనికి ఏదో వింత ఫీలింగ్. ఇవాళ ట్రైన్ చివరి భోగి లైట్ కరెక్ట్గా కనిపించట్లేదు అన్న భావన. అతను సరిచేయడానికి వెనక్కి వెళ్ళాడు. కానీ మధ్య భోగి దాటుతుండగా ఒక్కసారిగా ట్రైన్ వేగం తగ్గింది. చివరి భోగి తలుపు తెరుచుకున్నది అతను గమనించాడు. అక్కడ తన టార్చ్ వెలుగులో ఎవరో ఒక స్త్రీ తెల్లని చీరలో తలుపు వద్ద నిలబడినట్లు అతను గమనించాడు. రమణ కేకలు వేస్తూ, అమ్మా లోపలికి రండి, ప్రమాదం జరుగుతుంది అని సైగ చేశాడు. కానీ ఆమె కదలట్లేదు. ట్రైన్ స్పీడ్ పెరగడంతో ఆ రూపం మసకబారిపోయింది. రమణ తిరిగి తన క్యాబిన్కి వెళ్ళి డ్రైవర్కి చెప్పాడు. డ్రైవర్ నవ్వుతూ, రాత్రి పన్నెండు దాటాక ఇలాంటివి కనిపిస్తాయిరా అన్నాడు. కానీ ముప్పై నిమిషాల తర్వాత ట్రైన్ ఆగింది. గూడూరు స్టేషన్ దాటి ఒక మలుపు దగ్గర సిగ్నల్ లేదు, కానీ ట్రైన్ ఇంజన్ ఎందుకో స్వయంగా ఆగిపోయింది. డ్రైవర్ బయటకు వెళ్ళాడు.
రమణ కూడా దిగి ఇంజన్ని పరిశీలించబోయాడు. ఇంతలో ట్రాక్ పక్కన ఒక చిన్న కదలిక. లైట్ వేస్తే అదే తెల్ల చీర స్త్రీ నెమ్మదిగా ముందుకు నడుస్తోంది. కానీ కాళ్ళు నేలపై లేవు, గాలిలో తేలుతున్నట్లు ఉంది. ఆమె తిరిగి చూసి, ఈ ట్రైన్ ఆపొద్దు, ఆపితే రక్తం చిందుతుంది అన్నట్లుగా కేకలు వేస్తూ రమణకు సైగ చేసింది. అతని ముఖంలో కళ్ళు లేవు, కేవలం నల్లటి ఖాళీలు. రమణ గుండె బలంగా కొట్టుకుంటుంది. వెంటనే డ్రైవర్కి చెప్పాడు, స్టార్ట్ చేయి అన్నాడు. కానీ ఇంజిన్ ఆన్ కాలేదు. మూడు నిమిషాల తర్వాత పెద్ద సైరన్ లాగా ట్రాక్ పక్కనే ఒక రైలు దూసుకొచ్చింది. అదే మార్గంలో, అదే సమయానికి. ఆ రైలులో ఒక ఫోటో ఫ్రేమ్ కిటికీలో వేలాడుతూ రమణ గమనించాడు. అందులో అదే స్త్రీ ఫోటో, పది సంవత్సరాల క్రితం రైలులో మరణించిన ఒక ప్రయాణికురాలు. ఆ రైలు గూడూరు విజయవాడ మధ్య జరిగిన రైల్వే ట్రాక్ ప్రమాదంలో మరణించిన ఒక స్త్రీ. ఆ ఘటన తర్వాతి ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో రాత్రి పన్నెండు గంటలకు ఆ స్త్రీని చూసిన వారు ఉన్నారని చెబుతున్నారు. రమణ కూడా ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఇప్పటికీ అతను ఆమె చూపు ఒక్కసారిగా తన మనసులోకి దూసుకొస్తుంది అని చెబుతూ ఉంటాడు. ఆ ట్రాక్ మీద ఇంకోసారి కూడా వెళ్ళట్లేదు. ఎప్పుడైనా రాత్రి ట్రైన్లో ప్రయాణం చేస్తుంటే కిటికీ బయట చూడాలనిపిస్తే ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా మీతో పాటు ప్రయాణిస్తున్నారా, లేక మీరు మాత్రమేనా? ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హర్రర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ అతీంద్రియంని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియోని భయాన్ని ఆస్వాదించాలనుకున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తరువాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయటపెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది అతీంద్రియం, భయం సత్యానికి దగ్గరైన చోటు.